Hi friends, welcome back to my channel. Saree వచ్చేసి ఇదండి. దీని blouse అయితే ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ వచ్చి లీఫ్ మోడల్ పెట్టమన్నారు. ఇలాగ పెట్టి దానికి థ్రెడ్ లేకుండానే నేను ఇలాగ పైపింగ్ చేసేసాను. మనం థ్రెడ్ లేకుండా కూడా ఇలా సన్నగా పైపింగ్ చేసుకోవచ్చు. దీనికి బటన్స్ పెట్టడం వల్ల లుక్ అనేది చూసారా ఎంత బాగుందో. అలానే hand model వచ్చి మనకి ఇది ఇచ్చారండి. వాట్సాప్లోనే ఇలాగ ఫోటో అనేది పెట్టారు. దాన్ని బట్టి నేను ఇలాగ hand model అనేది సేమ్ వాళ్ళు పెట్టినట్టు ఇలా డిజైన్ చేశాను. చూసారు కదా, మనకి బటన్ పెట్టడం వల్ల లుక్ అనేది ఇంకా బాగుంటుంది బ్యాక్ అలానే హ్యాండ్స్ని. ఇది వచ్చి ఫ్రంట్ వచ్చి డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అండి. వీళ్ళు ప్రతి blouse ఇలానే స్టిచ్ చేయించుకుంటారని చెప్పాను కదా. ఇది కూడా సేమ్ అంతే, డైరెక్ట్ ప్రిన్స్ కటింగ్. ఈ blouse ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలానే ఈ blouse కూడా వాళ్ళదేనండి. రౌండ్ నెక్ పెట్టేసి ఇది నార్మల్గా స్టిచ్ చేసేయమన్నారు. ఇది కూడా ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కటింగ్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. మీకు ఈ బ్లౌజెస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.